Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. మరొక రోజున మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రభు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. రోజు యొక్క వాక్యం ద్వారా మీరు బలపడుతున్నారు, శక్తిని పొందుకుంటున్నారు, ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను ఎంతగానో విశ్వసిస్తున్నాను. ఈరోజు వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 38వ అధ్యాయము 5వ వచనము, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. I have heard your prayers and seen your tears. Isaiah chapter 38 verse 5. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, గతించిన కాలంలో జూలై నెలలో ఒక విషాద సంఘటన చోటు చేసుకుంది. ముంబై నగరం నుంచి దాదాపు 80 కిలోమీటర్ల దూరంలో అన్సారీ అనే ఫ్యామిలీ, పూణేకి చెందినటువంటి ఈ ఫ్యామిలీ ఏం చేశారంటే ఒక హిల్ స్టేషన్కి వెళ్ళారు. ఆ హిల్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఆనందిద్దాం, ఫ్యామిలీతో అంతా కలిసి వెళ్ళారు. అయితే అనుకోకుండా వాళ్ళు ఉన్న ప్రాంతానికి సడన్ గా వాటర్ ఫ్లోయింగ్ పెరిగింది. సడన్ గా పెరిగేసరికి ఆ ప్రవాహంలో అక్కడున్న ఆ కుటుంబం అంతా కూడా, అన్సారీ ఫ్యామిలీ పిల్లలు, వాళ్ళ భార్య అందరూ కూడా కొట్టుకుపోయారు. ఒక్కరు కూడా మిగలలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ తల్లిదండ్రులు ఇద్దరి ముందే తమ పిల్లలు ప్రాణాలు వదలడం వారు చూశారు, వాళ్ళు కూడా చనిపోయారు. మనం ఆలోచన చేద్దాం, ఆ యొక్క వాటర్ ఫ్లోయింగ్ పెరుగుతున్న కొద్దీ, ఆ వీడియోలో మనం కూడా చూడొచ్చు, ఆ వాటర్ ఫ్లోయింగ్ పెరుగుతున్న కొద్దీ ఆ పిల్లలు ఖచ్చితంగా ఏడ్చే ఉంటారు, నానా రక్షించు, ఈ ప్రమాదం నుంచి కాపాడని కన్నీళ్ళు విడిచుంటారు. అయినప్పటికీ తన తండ్రి తన తల్లి నిస్సహాయులుగా ఉన్నారండి. ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎలా రక్షించబడాలో తెలియని అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రోజున చాలా సమస్యలతో, చాలా ప్రమాదాలతో, చాలా రోగాలతో, భయంకరమైన రోగాలు, మనిషిని చంపేసే రోగాలు, ఇంకా 10 రోజుల్లో చనిపోతారు, ఇంకా నెల రోజుల్లో చనిపోతారు, అంత భయంకరమైన రోగాల పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన బంధువులు, మన స్నేహితులు ఎవరైనా వాళ్ళలో ఉన్నప్పుడు మనం కూడా నిస్సహాయంగానే ఉంటాం. వాళ్ళ కన్నీళ్ళు కారుస్తూనే ఉంటారు, కానీ మనం ఏం చేయలేని పరిస్థితుల్లో ఉంటాం కదండి. అయితే వాక్యం ఈరోజు సెలవిస్తూ ఉంది, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను. దేవుడు మాత్రమే యొక్క బలమైన శ్రేష్టమైన మాటలు చెప్పగలడు. చాలా మంది మన కన్నీళ్లు చూడొచ్చు, చాలా మంది మన యొక్క బాధలు చూస్తుండొచ్చు, మన మాటలు వింటుండొచ్చు, ఏం చెప్తామా అని. కానీ మనకు సహాయం చేయలేరు కదండి అన్ని సమయాల్లో. నీకు ఏదైనా అప్పు ఉంటే మా అంటే ఒక 10,000 20,000 ఇస్తారు. కొన్ని కోట్ల రూపాయలు నీకు అప్పు ఉంటే వాళ్ళు ఇవ్వలేరు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి సరిపోదు. నీకున్న అనారోగ్యాన్ని వాళ్ళు బాగు చేయలేరు.
కానీ దేవుడు సమస్తము చేయగలడు. హల్లెలూయా. ఈ యొక్క మాటలు ఎవరితో దేవుడు చెప్తూ ఉన్నాడంటే హిజ్కియాతో చెప్తూ ఉన్నాడు. యెషయా ప్రవక్త ద్వారా హిజ్కియాతో దేవుడి మాటలు పలికిస్తా ఉన్నాడు. ఏమని అంటే, హిజ్కియా నువ్వు బాధపడకు, నీ కన్నీళ్లు విడుచుట నేను చూశాను, నువ్వు బాధపడకు, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను అని. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చింది. హిజ్కియా చనిపోయే స్థితిలో ఉన్నాడు. హిజ్కియా ఇక బ్రతకడు అని చెప్పి ఆ యెషయా ప్రవక్త అయిన యెషయా వచ్చి చెప్పినప్పుడు, నువ్వు ఇక నీ ఇల్లును చక్కబెట్టుకో, you are going to die soon, త్వరలో నువ్వు చనిపోబోతున్నావు. ఈ మాట వినగానే హిజ్కియా అక్కడ రాయబడి ఉంటది, గోడ తట్టు తన మోకరించి గోడ తట్టు తన యొక్క ముఖాన్ని పెట్టి ప్రార్థించాడట. ప్రభువా, నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నీ సన్నిధిలో నేను ఎలా నడిచానో ఒకసారి జ్ఞాపకం చేసుకో. నేను ఎంత మంచివాడినైనా కావచ్చు, ఎన్ని దాన ధర్మాలైనా చేసి ఉండొచ్చు, కానీ అదంతా కాదు, కానీ నీ కృప చొప్పున ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున నువ్వు కూడా ఎంతో భయంకరమైన వేదనతో, సమస్యతో, ఒకవేళ బలహీనతతో, ఒకవేళ అనారోగ్యంతో బాధపడుతున్నావేమో, అనేక డాక్టర్లను సంప్రదించి ఉన్నావేమో, ఎక్కడికెక్కడికో తిరిగావేమో, అయినా నీకు స్వస్థత రాలేదేమో, అయినా నీ సమస్యలో నుంచి నువ్వు బయటపడలేకపోతున్నావేమో, దేవుని దగ్గర ప్రార్థించు. ఏమని ప్రార్థించాలండి అంటే, హిజ్కియా చేసిన ప్రార్థన చేయగలిగితే నీకు కూడా ఖచ్చితంగా దేవుడి దగ్గర నుంచి సమాధానం వస్తుంది. ఏమన్నాడండి హిజ్కియా? అయ్యా, నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకో. ఈ రోజున మనం ఎంత మంచి వాళ్ళమైనా, ఎన్ని దాన ధర్మాలు చేస్తున్నా, ఎన్ని నీతి కార్యాలు చేస్తున్నా, ఎంతమందిని పోషిస్తున్నా, ఎంతమందికి ఆదరణకరంగా మనం ఉంటున్నా, బలంగా ఉంటున్నా, అవన్నీ కాదు మనల్ని రక్షించేది. దేవుడి యొక్క కృప మాత్రమే మనల్ని ఏం చేయగలదట? రక్షించగలదు. హల్లెలూయా. ఈ రోజున దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తున్న ప్రార్థన దేవుడు వింటున్నాడు. నువ్వు కన్నీరు నువ్వు పెడుతున్నా, నువ్వు కారుస్తున్న కన్నీరు దేవుడు చూస్తున్నాడు. నీ ప్రార్థనకు దేవుడు ఆన్సర్ చేయబోతున్నాడు. హల్లెలూయా. బాధపడకు సహోదరి సహోదరుడా, దుఃఖించకు. దేవుడు ప్రార్థన అంగీకరించి ఉన్నాడు. చాలాసార్లు మనం వెళ్ళి ఆ కొన్ని అప్లికేషన్స్ గవర్నమెంట్కి పెట్టొస్తాం. వాళ్ళు తీసుకోను అని అనరు కదండి. అప్లై చేయండి, మీ అన్ని కరెక్ట్గా ఉంటే మేమే అన్నీ ఇస్తాము, మీరు అప్లై చేసిన వాటిని మేము శాంక్షన్ చేస్తాము అంటారు. తీసుకొని అయితే తీసుకుంటారు, కానీ అది రిప్లై రావడం కొన్నిసార్లు లేట్ అవుద్ది, కొన్నిసార్లు రిజెక్షన్ కూడా అవుద్ది. కానీ దేవుడు అంగీకరించాడు అంటే, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు అంగీకరించాడు అంటే ఖచ్చితంగా నీ జీవితం మార్చబడుతుందని. హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించిన దేవుడు హిజ్కియాకి 15 సంవత్సరముల ఆయుష్నిచ్చాడట. Hallelujah. What a blessed, what a mighty God. Hallelujah.
ప్రియమైన సహోదరి సహోదరుల, నీ కన్నీరు ఎవ్వరు చూడట్లేదని బాధపడకు, నీ మొర్రలు ఎవ్వరు వినట్లేదని బాధపడకు. ఒకవేళ విన్నా వాళ్ళు ఏం చేయలేరు. ఒకవేళ నీ కన్నీరు చూసినా వాళ్ళు ఒక మాటతో నిన్ను ఓదార్చగలరేమో కానీ ఆ నిత్యము పర్మనెంట్గా నీకు ఆ సమస్య నుంచి విడుదల ఇవ్వలేరు. కేవలం సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే నీకున్న సమస్యకు పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వగలరు. ఆయన మాత్రమే నీకున్న అనారోగ్యం నుంచి విడుదల ఇవ్వగలరు. ఆయన మాత్రమే నీ కుటుంబ పరిస్థితులను మార్చగలరు. ఆయన మాత్రమే నీ హృదయంలో ఉన్న వేదనను, నీ హృదయంలో ఉన్న అశాంతిని తీసివేయగలరండి. హల్లెలూయా. కాబట్టి దేవుని వైపు చూడు. దేవుడు ఖచ్చితంగా నీ కన్నీటికి, నీ కన్నీటి ప్రార్థనకు జవాబిస్తాడు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన ప్రభువా, సర్వోన్నతుడా, మీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మాతో మాట్లాడి తండ్రి మమ్మల్ని బలపరిచిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. అవునయ్యా, మా కన్నీళ్లు విడుచుట మీరు చూస్తున్నారని, చూస్తున్న దేవుడవు తండ్రి ఖచ్చితంగా జవాబిస్తారని, మా సమస్యల్లో నుంచి మమ్మల్ని తప్పిస్తారని, కాపాడుతారని అయ్యా చాలా సుస్పష్టంగా ఈ సమయంలో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా, ఎవరైతే బిడ్డలు అనారోగ్యంతో ఉన్నారో, అయా నయము కానటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నారో బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు సంపూర్ణ స్వస్థత దయచేయండి, సంపూర్ణ విడుదల దయచేయండి నాయన. అయా అదే విధంగా అప్పులనే సమస్య నాయన, భయంకరమైన అప్పులు నాయన, అయా ఏం చేయాలని అర్థం కాని పరిస్థితుల్లో బిడ్డలు ఉన్నారేమో, అప్పుల నుంచి విడుదల దయచేయండి. అయా కుటుంబంలో సమాధానం లేని స్థితిని తీసివేయండి ప్రభువా. అయా ఉద్యోగ ప్రయత్నాలను సఫలపరచండి నాయన. అయా వారి కుటుంబ జీవితాలను కట్టండి తండ్రి. అయా భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు అన్నిటినీ యేసు నామములో తొలగించండి. ప్రతి దురాత్మ అపవాది శక్తిని లయపరచమని అడుగుతున్నాం. అయా ప్రభువా, ఈ రోజున మా ప్రయాణాల్లో కూడా తోడై ఉండండి, మా పనుల్లో కూడా మీరు తోడై ఉండండి, మా రాకపోకలన్నిటినీ క్షేమకరంగా మార్చండి తండ్రి. మా అందరి ద్వారా మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.